అప్పుల అప్పారావు అన్న పేరు నీకు బాగా సూట్ అవుద్ది Chandrababu గారు. జగన్మోహన్ రెడ్డి Andhra Pradesh ని శ్రీలంక చేసేస్తున్నాడు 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 అని నువ్వు చెప్పావు, కానీ నువ్వు వచ్చి 1.5 సంవత్సరంలోనే Andhra Pradesh ని శ్రీలంకని మించి చేసేసావు అప్పు. అంత అప్పు చేసేసావు Chandrababu. ఈ ఇయర్ 2025 ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు ఈ 5 నెలల్లో నువ్వు చేసిన అప్పు బాబు గారు 55,932 కోట్లు. ఒక నెలకి నువ్వు చేసిన అప్పు బాబు గారు 11,187 కోట్లు. ఒక రోజుకి నువ్వు చేసిన అప్పు బాబు గారు 372 కోట్లు. ఒక గంటకి నువ్వు చేసిన అప్పు బాబు గారు 15 కోట్ల 50 లక్షలు. ఒక నిమిషానికి నువ్వు చేసిన అప్పు బాబు గారు 25 లక్షలు. ఏంటి బాబు గారు, ఒక్క నిమిషానికి నువ్వు Andhra Pradesh మీద 25 లక్షలు అప్పు చేస్తున్నావు, కానీ చిల్లి గవ్వంత డెవలప్మెంట్ కూడా లేదు బాబు గారు. ఈ 1.5 సంవత్సరానికి ఈ 5 నెలలు ఈ లెక్కలకే మా మైండ్ బ్లాక్ అవుతుందంటే మిగతా ఈ 3 సంవత్సరాలకి నువ్వు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తావో లేదా మమ్మల్ని తాకట్టు పెట్టేస్తావో మాకు అర్థం కావట్లేదు బాబు గారు. శ్రీలంకనే కాదు, రేపు మాపు ఎవరన్నా నష్టాల్లో మునిగిపోయారంటే మన ఆంధ్ర సాయం చూపించేటట్టు చేసేటట్టున్నావు బాబు గారు.